భక్తి అంటే ఏమనగా దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించండి. ఇహలోక మాలిన్యం మీకు అంటకుండా తనను తాను కాపాడుకోవటమే భక్తి. అంటే ఇప్పుడు దేవుని చిత్తానుసారమైన భక్తి ఏంటంటే, దేవునికి ఇష్టమైన భక్తి ఏంటంటే, నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా బ్రతకాలట? మాలిన్యాన్ని, మంటిని, మురికిని, చెత్తను అంటించుకుని నా దగ్గరకు వస్తే నాకు ఇష్టం లేదు. నీ మురికిని కడుక్కోకుండా, నీ పాపాన్ని కడుక్కోకుండా, నీ జీవితాన్ని పరిశుద్ధపరచుకోకుండా, నీ జీవితంలో ఏ మార్పు లేకుండా, నీ మనస్సు మారకుండా నా దగ్గరకు వచ్చి 1,00,000 రూపాయలు ఇస్తేనే, కోటి రూపాయలు ఇస్తేనే నాకు అవసరం లేదు అంటున్నాడు ఆయన. వద్దు, నీ డబ్బు వద్దు నాకు, నీ ఆస్తి వద్దు నాకు, నీ బ్రతుకు నాకు కావాలి, నీ పరిశుద్ధమైన జీవితం నాకు కావాలి. అందుకే తండ్రి అయిన దేవుడు ఏం కోరుకున్నాడో తెలుసా? తన ఎదుట మనందరం ఎలా ఉండాలని కోరుకున్నాడో తెలుసా? తన ఎదుట మనందరం ఎలా బ్రతకాలని కోరుకున్నాడో తెలుసా? పరిశుద్ధులముగా, నిర్దోషులుగా, యథార్థవంతులుగా బ్రతకాలని ఆయన కోరుకుంటే, ఈరోజు భక్తి చేసే మనం అందరం కూడా నిర్దోషులంటే దోషం లేని వాళ్ళుగా, పవిత్రమైన వ్యక్తులుగా, యథార్థంగా ఇహలోక మాలిన్యం అంటించుకోకుండా భక్తి చేస్తున్నాం. మీరు చెప్పండి, గుడి బయట పాపం, గుడి లోపట దేవునికి ధూపం. ఛీ! ఏ నోటితో అయితే వాక్యాన్ని చదివావో, ఏ నోటితో అయితే పాట పాడావో, ఏ నోటితో అయితే దేవుని మాటను చదివావో, అదే నోటితో అశుద్ధమైన మాటను మాట్లాడలేదా? యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి ప్రేమ, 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 ప్రేమ అని నేర్చుకున్నావు, కానీ బయటకు వచ్చి అదే ప్రేమ నువ్వు చూపించగలుగుతున్నావా? మరి ఇంకే.